దేశ రాజధాని ఢిల్లీలో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల కోసం congress manifesto విడుదల చేసింది. మహిళలే లక్ష్యంగా వరాల జల్లులు కురిపించారు. congress సీనియర్ నేత జైరాం రమేష్, పార్టీ అధ్యక్షుడు దేవేంద్ర యాదవ్ బుధవారం manifesto ను విడుదల చేశారు. అనంతరం జైరాం రమేష్ మీడియాతో మాట్లాడారు. ఢిల్లీ ప్రజల కోసం ఐదు గ్యారంటీలు ప్రకటించినట్లు ఆయన తెలిపారు. గ్యారంటీ అంటే పౌరుల హక్కు అని అన్నారు. ఢిల్లీలో అధికారంలోకి వస్తే కులగణన నిర్వహిస్తామని, అలాగే పూర్వాంచల్ వాళ్ల కోసం ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక manifesto లో ప్రముఖంగా ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత ఆరోగ్య బీమా, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించింది. అలాగే కులగణన చేసి పూర్వాంచల్ కోసం మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తామని పేర్కొంది. వంట గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే ఇస్తామని, అలాగే ఉచిత రేషన్ కిట్ ఇస్తామని ప్రకటించింది. ఇక వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, నిరుపేదలకు నెలకు ఐదు వేల చొప్పున పింఛనిస్తామని తెలిపింది. మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందిస్తామని congress హామీ ఇచ్చింది.